దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉంటారో వారు ధన్యులు. అటువంటి వారికి పరలోక రాజ్యం వస్తుందని మన పవిత్రమైన బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. మరి మీరు ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉన్నారా? మీ యొక్క స్థితిని బట్టి, మీరు సంపాదించుకున్నటువంటి ధనాన్ని బట్టి గర్వాన్ని కలిగి ఉండి అహంకారాన్ని పూసుకునే వారిలో ఉన్నారా? ఒకసారి మిమ్మల్ని మీరు గ్రహించుకోండి. ప్రియ సహోదరులారా, దావీదు మహారాజుని మనం గమనించినట్లయితే దేవుని యొక్క హృదయానుసారుడుగా మనం చెప్పుకున్నాం. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా నమ్మకంగా పనిచేశాడు. గొర్రెల కాపరిగా ఉండి గొర్రెలని తన ప్రాణాలకు తెగించి కాపాడాడు. చిన్న విషయంలో నమ్మకత్వాన్ని చూసినటువంటి దేవుడు అతని చేతికి ఒక గొప్ప రాజ్యాన్నే అప్పగించాడు. 40 సంవత్సరాల పాటు తన ప్రజల్ని పరిపాలించడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని, శక్తిని, అనేకమైన దేశాల మీద యుద్ధాల్లో విజయాన్ని ప్రభువారు అతనికి అనుగ్రహించాడు. ప్రియ సహోదరులారా, మీరు కూడా చిన్న విషయంలో దేవునికి నమ్మకంగా ఉంటున్నారా? అబద్ధాలు ఆడకుండా, దొంగతనాలు చేయకుండా, పాపం చేయకుండా, చూడకూడనటువంటి చూడకుండా మీ యొక్క పరిశుద్ధతను కాపాడుకుంటూ ఉన్నారా? మీరు చిన్న విషయంలో దేవుడికి నమ్మకంగా కనిపించినట్లయితే మిమ్మల్ని గొప్ప వాటి మీద దేవుడు అధికారిగా నియమిస్తూ ఉంటాడు. మనం యోసేపును చూసుకున్నట్లయితే తను చెయ్యని తప్పుకి 2 సంవత్సరాల పాటు జైలు శిక్షను అనుభవించాడు. కానీ ప్రభువారు అదే రాజ్యానికి అతనిని ప్రధానమంత్రిని చేశాడు. ఎవరు కూడా ఇది ఊహించి ఉండరు. ఇది ఎంతో గొప్ప పరిణామం. ప్రియ సహోదరులారా, తను అనుకుని ఉండవచ్చు, నేను చెయ్యని తప్పుకి ఎందుకు శిక్షణ అనుభవించాలి, అందరి వలె పాపం చేసి ఉంటే నేను ఇంకా ఉన్నతమైన స్థితిలో ఉండేవాడిని కదా అని. కానీ ఆయన ప్రదర్శించినటువంటి నీతి ఆయన నుండి ఆయనకు రావాల్సినటువంటి ఉన్నతమైన స్థితికి కావాల్సినటువంటి దోహదాన్ని ఏర్పాటు చేసింది. ప్రియ సహోదరులారా, మీరు కూడా ఒక విషయాన్ని గమనించాలి.
అందరూ కూడా పాపం చేస్తూ ఉన్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, లంచాలు తీసుకుంటూ ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు. వారి మీదకి ఎటువంటి శిక్ష రావడం లేదు. మరి నేనెందుకు నీతిగా నిజాయితీగా జీవించాలి, అందరితో పాటు నేను జీవిస్తాను అని అనుకోవద్దు. మీ యొక్క నీతి మీ యొక్క మరణం నుండి రక్షిస్తుంది. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని ఎటువంటి దీనస్థితిలో ఉన్నా మిమ్మల్ని ఉన్నత స్థానానికి చేరుస్తుంది. మన బైబిల్ గ్రంథం శత్రువులనైనా సరే ప్రేమించమని చెప్పింది. దేవుని యొక్క ఆజ్ఞల్ని పాటించబడి మనకి సెలవిచ్చింది. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన యొక్క పవిత్రమైన ఆజ్ఞల్ని పాటించి ఆయన మనకు అనుగ్రహించే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఇహలోకంలో మనకున్నటువంటి పరిశుద్ధత ఏమాత్రము కూడా సరిపోదు. అందుకే మనం ఖచ్చితంగా 10 ఆజ్ఞల్ని పాటించాలి. 10 ఆజ్ఞల్ని ఎవరైతే పాటిస్తారో, ఎవరైతే క్షుణ్ణంగా పరిశీలించి వాటి ప్రకారం నడుచుకుంటారో, ఓ చక్కటి జీవన విధానాన్ని అలవర్చుకొని దేవునికి నమ్మకంగా ఉండి దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన సిద్ధపరిచినటువంటి పరలోకంలో మనం ఉండగలం. అటువంటి మహాకృప మీరందరూ పొందుకోవాలి. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి. ఈ అంత్యకాల దినముల్లో మనం ఉన్నాం. ఈ సువార్త కూడా ఇంకా మూయబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా దేవుని గురించి తెలుసుకున్నటువంటి మీరు అనేక మందికి దేవుని గురించి వివరించాలి. ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలని కొనియాడాలి. మీ పట్ల దేవుడు చేసినటువంటి ఆశ్చర్యకార్యాలకి కృతజ్ఞతలు మీరు చెల్లించాలి. అటువంటి ధన్యతని మీరు అలవర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు అనుగ్రహించిన ఉచితమైన కృపను బట్టి, దయను బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపములను క్షమించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ కృపా, కాపుదల, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మాకు అందరికి ప్రసాదించండి. మేము చేసిన పొరపాట్లను క్షమించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి ప్రభా. తండ్రి, మేము ఎలుగెత్తి మీకు ప్రార్థన చేయడానికి కూడా అర్హత లేని వాళ్ళమైనా అటువంటి మమ్మల్ని ప్రేమించి ఈ క్షేమకరమైన ఉదయాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. మిమ్మల్ని స్తుతించాలి, మిమ్మల్ని ఆరాధించాలి, మిమ్మల్ని ఘనపరచుకోవాలనైనా తండ్రి, అదే మాకు ఆశీర్వాదం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులందరినీ ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించండి. మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని వారికి అనుగ్రహించండి ఆయన. ఈరోజు ప్రయాణాలు చేస్తున్న వారు, నూతనమైన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు అందరికీ మీకు విజయాన్ని దయచేయమని, క్షేమకరమైన ప్రయాణం దయచేయమని, మా ప్రార్థనలో మళ్ళీ తప్పులుంటే మమ్మల్ని క్షమించమని, ఇచ్చిన ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధాత్మ చేత మనల్ని అందరినీ నింపునుగాక. ఆమేన్.